బరువు పెరిగితే కానీ తగ్గితే కానీ Pregnancy ఛాన్సెస్ ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? ఈరోజు ఈ వీడియోలో నేను మీకు బరువు ఎంత ఉండాలి, ఎంత తగ్గాలి మేము బరువు Pregnancy రావాలి అంటే అని కొంతమంది అడుగుతూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఎంత కరెక్ట్ వెయిట్ Pregnancy రావటానికి అని అడుగుతూ ఉంటారు. సో ఈ వీడియోలో నేను చూపిస్తున్న ఈ స్కాన్ పిక్చర్ చూడండి. సో తినికి ఈరోజు Pregnancy సిక్స్ వీక్స్ Pregnancy, చక్కగా హార్ట్ బీట్ కనిపిస్తుంది, యోక్ సాక్ ఉంది, అన్నీ కరెక్ట్గా బాగుంది, హెల్దీ Pregnancy వచ్చింది. అయితే ఈ కపుల్ది ఇదే ఫస్ట్ ఐవీఎఫ్ సైకిల్ కాదు. వీళ్ళకి ఇద్దరూ కూడా thirty four thirty five years ఏజ్లో ఉన్నారు. మ్యారేజ్ అయ్యి సిక్స్టీన్ ఇయర్స్ అయిందనమాట. మ్యారేజ్ అయిన సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ తర్వాత ఇద్దరు బాగా వెయిట్ పెరిగిపోయారు. So to a range of about hundred and ninety eight kgs వరకు వెయిట్ పెరిగిన తర్వాత పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్, పీసీఓ ప్రాబ్లం ఉంది, లాప్రోస్కోపీ చేయించుకుంది, దాంట్లో కూడా మనకి వర్కౌట్ అవ్వలేదు, ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వెళ్ళారు. రెండు సార్లు ఐయుఐ చేయించుకుంటే ఫెయిల్ అయింది. హైదరాబాద్ వెళ్ళి మనకి అక్కడ కూడా వీళ్ళు ఒక ఐవీఎఫ్ సైకిల్ చేయించుకున్నారు, అందులో కూడా ఎంబ్రియోస్ రాలేదు. మళ్ళీ ఇంకో సైకిల్ చేయించుకున్నారు, దాంట్లో కూడా ఎంబ్రియోస్ రాలేదు. విజయవాడ వెనక్కి వచ్చేసి ఇక్కడ మళ్ళీ ఒక రెండు మూడు సార్లు వేరే ఫర్టిలిటీ సెంటర్లో ఐవీఎఫ్ చేయించుకున్నారు. సో ఈ ఐవీఎఫ్ చేయించుకున్న తర్వాత కొంతవరకు ఒక టూ are three embryos వచ్చినాయి. ఫోర్ టైమ్స్ ఈ ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు, Pregnancy నిలబడలేదు. తర్వాత వీళ్ళకి ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ చేయించుకుంటున్న ప్రాసెస్లో వీళ్ళ ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో వెయిట్ తన ఇద్దరిది కూడా బిఎంఐ థర్టీ ఎయిట్ వైఫ్ది, ఫార్టీ హస్బెండ్ ఉంది. ఆయన స్పర్మ్ కౌంట్ ఆ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ చేయించుకున్న అన్ని రోజులు కూడా టూ మిలియన్ ఫైవ్ మిలియన్కి మించి పెరగలేదు. తర్వాత సబ్సీక్వెంట్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి ముందుగా నా దగ్గరికి వచ్చినప్పుడు నేను వీళ్ళకి వెయిట్ తగ్గటానికి అడ్వైస్ చేయటం జరిగింది. So over a process of six to eight months వాళ్ళు ఆ వెయిట్ రిడక్షన్ అనేది కాన్సన్ట్రేట్ చేసుకుని వేరియస్ లైఫ్ స్టైల్ చేంజెస్, నేను చెప్తున్న విధంగా dietary changes, physical activity, exercise ఇవన్నీ కూడా ఫాలో అవుకుంటూ concentration only on weight reduction పెట్టుకోండి, Pregnancy ప్లానింగ్ అనేది మనం పక్కన పెడదాం కొంతకాలం వరకు అని చెప్పి అడ్వైస్ చేయడం జరిగింది. సో ఈ సిక్స్ టు ఎయిట్ మంత్స్ టైంలో ఏదైతే వాళ్ళ బిఎంఐ థర్టీ ఎయిట్ ఫార్టీ ఉండిందో అది ఆయన వెయిట్ బాగా తగ్గి ఆయన ఒక ఎయిటీన్ టు ట్వంటీ కేజెస్ తగ్గారనమాట. సో ఆ వెయిట్ తగ్గిన తర్వాత ఆ బిఎంఐ అనేది థర్టీ త్రీ వరకు వచ్చింది. వైఫ్ బిఎంఐ ట్వంటీ ఎయిట్ వరకు వచ్చింది. పీరియడ్స్ రెగ్యులరైజేషన్ స్టార్ట్ అయింది. అప్పుడు నేను fertility treatment I V F cycle start చేశాను. సో హైదరాబాద్లో ఒకటి, ఇక్కడ రెండు I V F cycles, four times embryo transfers fail అయింది. సో నేను చేసిన ఐవీఎఫ్ ట్రీట్మెంట్లో భాగంగా ఎంబ్రియోస్ తీసుకుని ఎంబ్రియోస్ని జెనెటికల్గా టెస్ట్ చేసి జెనెటికల్గా నార్మల్ ఉన్న క్రోమోజోమల్ వైజ్గా నార్మల్గా ఉన్న ఎంబ్రియోస్ని మనం సెలెక్ట్ చేసుకుని సిక్స్ ఎంబ్రియోస్ వచ్చినాయి, దాంట్లో త్రీ నార్మల్ ఉన్నాయి. వాటిని ఎండోమెట్రియల్ రిసెప్టార్ వేస్తే ఈరా బేస్డ్ టెస్ట్ రిపోర్ట్కి అనుకూలంగా ఆ ఎంబ్రియో ఏ టైంకి పెడితే ఎంబ్రియో అతుక్కునే ఛాన్సెస్ మంచిగా ఉంటాయి అనేది చూసుకున్న తర్వాత తనకి ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. ఫస్ట్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ సైకిల్ నా దగ్గర పాజిటివ్ వచ్చింది. అయితే బరువు ఎంతవరకు తగ్గాలి, ఎన్ని కేజెస్ తగ్గితే మనకి వెయిట్ ఇంప్రూవ్ అవుతారు, ఏ విధమైన డైటరీ ప్యాటర్న్స్ తీసుకున్నా నేను అసలు బరువు తగ్గట్లేదు అనుకునే వాళ్ళ కోసం ఇంకొక ఎవిడెన్స్ బేస్డ్ స్టడీ చెప్తా. యూకేలో ఒక లార్జెస్ట్ స్టడీ చేశారనమాట. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ కపుల్, వీళ్ళు అందరిది కూడా వాళ్ళ వెయిట్ ఎంత ఉన్నారు, వాళ్ళు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేయించుకునేటప్పుడు వాళ్ళ వెయిట్ ఎంత ఉంది, దాంట్లో వాళ్ళ సక్సెస్ రేట్ ఎలా ఉంది అని చూసినప్పుడు హైయెస్ట్ సక్సెస్ రేట్స్ ఈ ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో body mass index twenty three to twenty five మధ్యలో బిఎంఐ ఉన్న వాళ్ళలో హైయెస్ట్ సక్సెస్ చూశారు. బరువు తక్కువగా ఉన్న వాళ్ళలో అంటే seventeen, eighteen, twenty two, twenty twenty ఇట్లా బిఎంఐ ఉన్న వాళ్ళలో Pregnancy వచ్చే chances seven to eleven percent వరకు తగ్గిపోయింది లైవ్ బర్త్ రేట్స్, పిల్లలు పుట్టే అవకాశాలు. అదే బరువు ఎక్కువగా ఉండే వాళ్ళల్లో ఈ ట్వంటీ ఫైవ్ టు థర్టీ మధ్యలో బిఎంఐ ఉన్న వాళ్ళల్లో మనకి లెవెన్ పర్సెంట్ ఛాన్సెస్ ప్రెగ్నెన్సీస్ కానీ పిల్లలు పుట్టే అవకాశాలు తక్కువగా ఉండటం చూశారు. ఈ బరువు థర్టీ ఫైవ్ టు ఫార్టీ దగ్గరికి వచ్చేటప్పటికి థర్టీ పర్సెంట్ ఛాన్సెస్ వీళ్ళకి ప్రెగ్నెన్సీస్ నిలబడకపోవటం, అంటే అసలు ఆ ఎంబ్రియో మనకి అటాచ్ అయ్యి మనకి స్కాన్లో డిటెక్ట్ అయ్యే టైంలో ఇంప్లాంటేషన్ అయ్యే ప్రాసెస్లోనే ఆగిపోవటం అనేది ముప్పై శాతం వరకు ఎక్కువగా మనకి ఈ హై వెయిట్ బరు బిఎంఐ ఉన్న వాళ్ళల్లో చూడటం జరిగింది. So B M I more than thirty five to forty ఉన్న వాళ్ళలో థర్టీ పర్సెంట్ ఛాన్సెస్ మనకి ప్రెగ్నెన్సీస్ వచ్చే అవకాశాలు తగ్గిపోతున్నాయి. సో ఈ స్టడీ ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే బరువు అనేది, వెయిట్ అనేది ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో ఎంత ఇంపార్టెంట్ అంటే ఆ ఐడియల్ వెయిట్లో ఉన్నప్పుడు Pregnancy వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఎంత బరువు తగ్గాలి, నేను ఇప్పుడు హండ్రెడ్ కేజెస్ ఉన్నాను, నేను వన్ ఎంత తగ్గాలంటే కష్టం కదా, మేము చిన్నప్పటి నుంచి ఇంతే, నా జీన్స్ ఇంతే, నేను తగ్గలేను, ఇటువంటి సమస్య ఉన్నప్పుడు అటెంప్ట్ చేయండి. మీరు ఎంత తగ్గినా, even five to ten percent మీరు ఆల్రెడీ ఉన్న వెయిట్లో నుంచి తగ్గినా కూడా, అంటే B M I thirty five to forty నుంచి బిఎంఐ థర్టీ టు థర్టీ ఫైవ్లోకి వచ్చితే కూడా థర్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఆఫ్ తక్కువ ఉండే అవకాశాలని మనం లెవెన్ పర్సెంట్కి తగ్గించగలుగుతాం. అంటే మీ ఛాన్సెస్ ఆఫ్ హ్యావింగ్ అ ప్రెగ్నెన్సీని మనం దగ్గర దగ్గర ఒక నైన్టీన్ పర్సెంట్ అంటే ఒక ట్వంటీ పర్సెంట్ వరకు ఛాన్సెస్ ఇంప్రూవ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో నేను ఇదే వెయిట్లో ఉంటాను, ఇట్లానే ఉంటే నాకు తగ్గట్లేదు, నాకు ప్రెగ్నెన్సీస్ రావేమో అని అవ్వకుండా మీకు ఒక ఐడియా రావటం కోసం ఎంత వెయిట్ తగ్గాలి అండ్ వెయిట్ తగ్గితే సక్సెస్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియచేయటం జరిగింది. Hope you like this video. And ఈ మధ్య కాలంలో మనకి వెయిట్ ఎక్కువగా ఉండటం, మనం తీసుకునే ఆహార అలవాట్ల మూలాన ఎక్కువగా బరువు పెరిగిపోవటం అనేది చూస్తున్నాం. సో మీ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా సరే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నా, కొత్తగా పెళ్ళైన వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి, so that they don't tend to put on weight and plan their pregnancies earlier before they reach their ఈ వెయిట్ పెరగక ముందే ప్రెగ్నెన్సీస్ రావటానికి వాళ్ళకు ఉపయోగపడినట్టు అవుతుంది. Thank you very much for watching my videos. See you again.